Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. లక్కీ తల్లి కూడా బాగుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వీడియోస్కి లైకే చేయట్లేదు, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఇవాళ వచ్చేసి మా evening routine, afternoon to evening night routine అన్నమాట. సో ఇది. అండ్ ఈ మధ్య అయితే ఇంకా ఫెస్టివల్ కాబట్టి బ్యాక్ టు రోజు ఇంకా బ్యాక్ టు బ్యాక్ తల స్నానాలే అవుతున్నాయి అనమాట. ఫ్రైడే అంటే మోస్ట్లీ గురువారం నుంచి స్టార్ట్ చేస్తే మండే వరకు తల స్నానాలు కంటిన్యూగా. మధ్యలో వినాయక చవితి రావటము, మళ్ళీ ఇంకా ఇంట్లో వినాయకులు పెట్టాం కదా, సో అలాగా ఇంకా మొత్తానికైతే ఈరోజు అంటే నిన్న, సో మండే రోజు ఇంకా డైలీ రొటీన్స్ అయితే మొత్తానికి లక్కీ ఫస్ట్ ఆయిల్ పెట్టేసి చక్కగా మసాజ్ చేస్తున్నాను. లక్కీ కూడా ఈ మధ్య ఆయిల్ పెట్టక మోస్ట్లీ 1 వీక్ అవుతా ఉంది. ఇంకా నేను లక్కీ ఇంట్లో ఎవరికీ లేవనుకోండి. సో ఇలాగా సో ఇవాళ అయితే చక్కగా ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మొత్తం ఇంకా మంచి ఆయిల్ పెట్టేసి లక్కీకి మంచిగా మసాజ్ చేస్తున్నాను. అస్సలు ఇరిటేషన్ అవ్వదు. ఒక గంట సేపు పెట్టినా కానీ అలా పెట్టించుకుంటూనే ఉంటుంది. అసలు వద్దని కూడా అనదు లక్కీ అయితే, అంత బాగా సపోర్ట్ చేస్తుంది. చాలా ఇష్టం లక్కీకి ఇలా మసాజ్ చేస్తే. అండ్ ఇంకా లక్కీకి అయితే మంచిగా ఆయిల్ పూసేసిన తర్వాత కోమ్ కూడా చేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను కూడా చక్కగా నూనె పెట్టుకున్నాను. ఒక్క 2 రోజుల దాకా అసలు తలస్నానం చేయొద్దని అయితే డిసైడ్ అయిపోయాను అన్నమాట. సో ఎందుకంటే హెయిర్ కూడా ఫుల్ డ్యామేజ్ అయిపోయింది ఈ మధ్యలో. అందులోనూ నాకు కొంచెం గ్రే హెయిర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అందుకని మంచిగా ఆయిల్ పెట్టేసుకొని బాగా మసాజ్ చేసుకొని ఒక 1-2 అవర్స్ అలా వదిలేసేయాలి. సో మేమైతే ఇది వచ్చేసి 3 o'clock నుంచి నైట్ రొటీన్ చూపిస్తున్నాము. ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇంకా మా వారైతే హైదరాబాద్ వెళ్ళిరనమాట. సో అందుకనే ఇంకా మా వారి ఇంట్లో లేనప్పుడు అయితే మా అయితే కొంచెం వర్క్స్ అంతా డిలే ఉంటాయన్నమాట. సో అది నేను కూడా చక్కగా ఆయిల్ మసాజ్ చేసుకొని మంచిగా దగ్గర కానీ ఒక క్లిప్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక కిచెన్లోకి వచ్చి ఇంకా మార్నింగ్ తోమిన గిన్నెలు అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లల కోసం ఏమైనా స్నాక్స్ చేయాలా ఏదైనా చేయాలా అనిపించేసరికి ఇంకా కొంచెం అయితే నాకు బెల్లం పానకం మొన్న మిగిలింది అట్లే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను నేను. వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి దాంతో ఏమైనా స్పెషల్గా ట్రై చేద్దామా అని చెప్పేసి అనుకున్నా. ఇంకా ఆయిల్ ఫుడ్ అంటే ధీరజ్ అయితే అసలు పూరే తినట్లేదు. ఇంకా ఆయిల్ ఫుడ్ ఏం తింటాడు ధీరజ్? ఆయిల్ ఫుడ్కు చాలా దూరం అయిపోయిండు ధీరజ్ కూడా. మేము కూడా ఆయిల్కి కొంచెం దూరమే అయిపోయినాం. ఇంకా ఆయిల్ కానీ స్వీట్ కానీ వీటన్నిటికీ దూరం అయిపోయినాం. అందుకనే సింపుల్గా స్నాక్స్లోకి అయితే ఇంకా బెల్లం ఇంకా అట్లు లాగా చేద్దామని చెప్పేసి ఇంకా గోధుమ పిండి ఇలా జల్లించుకుంటూ ఉన్నాను. సో చాలా బాగుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. సో ఇలా మొత్తం ఒక 2 గ్లాసులు, నేనైతే ఇక్కడ 2 గ్లాసులతో సరిపోతుంది ఇది తినడమే మా కష్టం మాకు. ఇంకా అలాగా గోధుమ పిండిలో కొంచెం అయితే చిటికెడు ఉప్పు వేసుకున్న తర్వాత బెల్లం పానకం కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇది మొన్న రీసెంట్గా వినాయక చవితి రోజు చేసిన బెల్లం పానకం అన్నమాట. అట్లే ఉంది, ఇంకా వేస్ట్ ఎందుకు చేయడం అని ఆ రోజు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. సో అందుకనే ఇదిగో స్నాక్స్ టైంలో ధీరజ్ వచ్చే వరకు పిండి కూడా చక్కగా నానిపోతుంది అని చెప్పేసి బెల్లం పానకము కొంచెం ఇంకా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఉండలు లేకుండా కలిపేసుకొని ఒక 1 అవర్ అలా రెస్ట్ ఇచ్చేస్తే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ధీరజ్కి యాలకుల పొడి కానీ లవంగాలు, దాల్చిన చెక్క ఇలా ఏది కనబడదు ధీరజ్కి అయితే. సో అలాగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా టీ కూడా తాగేస్తున్నాను. లక్కీ నేను ఇద్దరం కూడా టీ పెట్టేసుకున్నాము. ఇంకేం చేసాం, క్లైమేట్ కూడా కూల్ కూల్గా ఉంది. ధీరజ్ వచ్చే వరకు ఏం చేద్దామని చెప్పేసి ఇద్దరం కూడా టీ పెట్టేసుకున్నాము. లక్కీ మధ్యాహ్నం మోస్ట్లీ అయితే అస్సలు పడుకోదు, ఎప్పుడో ఒకసారి ఒక 10-20 నిమిషాలు ఇట్లా పడుకుంటుందో లేదో. ఇంకా మా ఓరియో అయితే ఇంకా మురిగి లేపేస్తాడనమాట. అందుకనే లక్కీ మోస్ట్లీ ఆఫ్టర్నూన్ అస్సలు పడుకోదు, ఎప్పుడో ఒకసారి కానీ అస్సలు పడుకోదు. ఇంకా అందుకనే ఇద్దరం టీ పెట్టుకొని టీ తాగేసాము. దీని తర్వాత అయితే 4:30 అయిపోయింది. 4:30 ఇంకా ధీరజ్ని పికప్ చేసుకోవాలి కదా అని చెప్పేసి స్కూల్కి వెళ్తున్నాను. ఇంకో పనిలో పనిగా ధీరజ్ వచ్చేసరికి ఇంకా లక్కీ ఒక్కతే ఉంటుంది కదా ఇంట్లో. అండ్ ఇంకా ధీరజ్ని డ్రాప్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా మార్కెట్కి వెళ్దామని చెప్పేసి ఇంకా మళ్ళీ పైనకి వెక్కి ఇదంతా టైం వేస్ట్ ఎందుకు, అందులో ధీరజ్కి మళ్ళీ ట్యూషన్ టైం అయిపోతుంది, మళ్ళీ మమ్మీ నేను ఇంకా బయటికి వెళ్ళి ఆడుకోవద్దా అని చెప్పేసి అంటాడు. ఇంకా అందుకనే ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి లక్కీ దగ్గర ధీరజ్ ఉంటాడు, నేను మార్కెట్కి వెళ్దామని చెప్పేసి ఇదిగో మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు తీసుకున్నాను. మాకైతే వెజిటేబుల్స్ అన్నీ చాలా ఫ్రెష్గా వస్తాయి ఇక్కడ. చుట్టుపక్కల అన్నీ చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా బాగుంటాయి వెజిటేబుల్స్ అన్నీ కూడాను. సో ఇంకా మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిండి కలిపి పెట్టాను కదా, సో ఇంకా అట్లయితే వేసేస్తున్నాను. ధీరజ్కి బాగా నచ్చిందంట, టేస్ట్ కూడా చాలా బాగుంది. సింపుల్గా అండి. సో చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా అట్లు దోశల్లాగా వేసుకోవడమే అంతే. అండ్ మీలో ఎంతమంది ఇలా చేసుకొని తింటారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ట్రై చేయని వాళ్ళు ఉంటే కూడా ట్రై చేయండి. ధీరజ్ అయితే సో స్వీట్ దోశని కూడా ఎలా తిన్నాడంటే ఆలు కర్రీతో తింటున్నాడు. ధీరజ్కి ఆలు curry all time favourite. Aloo curry అన్నా కానీ పప్పు అయినా కానీ ధీరజ్కి చాలా ఇష్టం. అడుగుతున్నాను బాగుందా బేటా అంటే సూపర్గా ఉంది టేస్ట్ అని చెప్పేసి. ఆలు కర్రీ ఇంతుంటే ఆల్మోస్ట్ సగం ధీరజ్ తినేసి మొత్తం ఫినిష్ చేసిండు అన్నమాట. సో అది ఈవినింగ్ టైంలో. ఇంకా చాలామంది చెప్తారు ఫోన్ అవాయిడ్ చేయండి రైస్ అని చెప్పేసి. ఇంకా ఒక 5-10 నిమిషాలు ఇవ్వకపోతే వాడు అసలు ఉండలేడు. ఇంకా అందుకనే కాసేపు అయినా ఇంకా వాడిని వదిలేస్తాం. మళ్ళీ ట్యూషన్కి వెళ్తాడు 6 o'clockకి. ఒక 10-20 మినిట్స్ అయితే తప్పకుండా చూస్తాడు వాడు. నెక్స్ట్ లక్కీ కూడా ఇదిగోండి పెట్టేశాను. ఇంకైతే
వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇదిగోండి, సో బెల్లం అట్లయితే వేసుకున్నా. టేస్ట్ బాగుందంట ధీరజ్కి. మరీ ఎక్కువ ఓవర్గా స్వీట్ కాకుండా షుగర్ అయితే అసలు యాడ్ చేయలేదు, చూసారు కదా, ఓన్లీ బెల్లంతోనే చేసాను. టేస్ట్ అయితే బాగుంది, మైల్డ్గా ఉంది. ఇంట్లో స్వీట్లు ఎక్కువ తినట్లేదు, అస్సలు పడట్లేదు స్వీట్లు ఈ మధ్య. సో నాకు కూడా చెప్పాను కదా గొంతు నొప్పి అని చెప్పేసి. లక్కీ అంతంత మాత్రమే ఇంకా తినేది. ఇంతకుముందు అంటే నేను ఒక్కదాన్నే కొంచెం అటో ఇటో తింటుంటే, ధీరజ్ కూడా పెద్దగా స్వీట్ తినడు. ఏమన్నా తింటే ఒక సేమియా అదే అట్లా తింటుంటే, కానీ ఈ మధ్య అవి అన్నీ కూడా స్కిప్ అయిపోయినాయి. సో ఇష్టం చాలా ఉంది, ఇష్టం తినాలని, తినలేని సిచ్యుయేషన్ అన్నమాట. ధీరజ్ 3 డేస్ నుంచి గులాబ్ జామ్ చేయమని ప్యాకెట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది 3 డేస్ నుంచి. కానీ నాకెందుకో తినాలని ఉంది, కానీ మనసు ఒప్పుకోవట్లేదు. స్వీట్ మళ్ళీ అక్కడ చూడగానే మళ్ళీ టెంప్ట్ అయిపోయి తినేస్తా కదా అని చెప్పేసి కంట్రోల్ చేసుకుంటూ ఇది ఇక్కడనే చూసుకుంటూ గులాబ్ జామ్ తిన్న ఫీలింగ్ తెచ్చుకుంటున్నా నేనైతే. ఎందుకంటే స్వీట్లు అంటే భయం వేస్తుంది తినాలంటే, అది ఫుల్ పెయిన్కి కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది అంతే. ఒకసారి ట్రై చేయండి, బాగుంది టేస్ట్. అంటే నేను ఫస్ట్ టైం చేయలేదు, మీకు చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. బెల్లంతో, షుగర్తో అయితే అస్సలు వద్దు, బెల్లంతోనే చేయండి, బాగుంటుంది. నేను ఇక్కడ ఇలాంచి పొడి కొంచెం యాడ్ చేయలేదు, ధీరజ్కి నచ్చదు ఫ్లేవరు, అందుకని ఇంట్లో వాళ్ళ కోసం మనం కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. మా ఫ్రిడ్జ్ అయితే ఈ మధ్య చాలా సతాయిస్తుంది, ఫుల్గా సౌండ్ వస్తుంది, సతాయిస్తుంది అసలు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి రిపేర్ చేయించినా కానీ ఆ సౌండ్ అసలు మామూలుగా లేదు. చూద్దాం ఎన్ని రోజులు అడ్జస్ట్ అవుదాం. మొత్తానికి ఓవరాల్గా అన్నీ అయిపోయినాయి. అక్కడ పడేసాను ఇంకా గిన్నె ఫ్రిడ్జ్లో మళ్ళీ పెడితే ఎవరు తినేవాళ్ళు కూడా దిక్కుండదు. ఇంకా అందుకనే వేడి వేడిగా ఇది కొన్ని నేను కూడా టేస్ట్ చేసిన, బాగుంది టేస్ట్. ఎక్కువ స్వీట్ లేకుండా చాలా బాగుంది. ఇంకా రాను అయింది. ఈ మాత్రం తింటామో లేదో తెలియదు, ఎందుకంటే సిచ్యువేషన్ లేదు, తినేది బాకీ లేదు. ఒకప్పుడు ఏ స్వీట్ మిగిలిపోయినా ఇంట్లో నేను ఒడగొట్టేదాన్ని, బట్ ఈ 4-5 మంత్స్ నుంచి స్వీట్ అస్సలు పడట్లేదు. ఏం చేస్తాం, కొన్ని కొన్ని చంపుకోక తప్పదు.
అండ్ ఇంకా మా ఇంట్లో వినాయకుడు ఎక్కడ అని చెప్పేసి మీరు అందరూ అడుగుతారా? మా వినాయకుడు అయితే సండే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే సేమియా నైవేద్యం చేసి ఇంకా దీపాలన్నీ కొండెక్కిన తర్వాత పక్కన ఉన్న పెద్ద వినాయకుని దగ్గర అయితే పెట్టేసి వచ్చినామన్నమాట. యాక్చువల్గా అయితే నిమజ్జనం చేద్దామని అనుకున్నాము.
ఏయ్
ఎందుకు పాపం 9 డేస్ ఇంకా వినాయకుడిని మంచిగా పూజలు అయితే ఇంకా మంచిగా దేవుడు కూడా హ్యాపీగా ఉంటాడు కదా, అప్పుడే ఎందుకు నిమజ్జనం చేయడం అని చెప్పేసి నేనైతే మా పక్కనే ఉన్న పెద్ద వినాయకుని దగ్గర అయితే పెట్టేసి వచ్చాము.
లేవు, అయిపోయినాయి. ఇంటికెళ్ళి కోతులకు ఫుడ్ వేసి వచ్చేసరికి ఇది లేచి ఇంకా పరిగెడతా ఉంది. ఇంకా నయ్యం పడలేదు. ఇంకా డైనింగ్ టేబుల్ పైన ఎగ్స్ కూడా ఉండే, ఆమ్లెట్ చేయలేదు. మాత్రం ఏమై ఎట్లా వేసి వచ్చినా బాగుండే, ఇంకా కింద పడలేదు. లక్ బాగుండి లక్కి కింద పడలేదు, బతికిపోయింది. లేదంటే కొబ్బరికాయ వలుగుతుండే నెత్తి కదా. కింద పడుతుంది. నేను ఇట్లా ఎత్తుకున్నా అనుకోండి మొత్తం ఇక నా మీదనే భరోసాతో పాపం అస్సలు బ్యాలెన్స్ ఆగదు. ఎదిగో ఎట్లా నిలిచిందో చూడండి. దా దా పోదాం దా దా.
ఏం కావాలి? పడుతుంటే కింద బతికిపోయినావు. నైట్ డిన్నర్లోకి ఏం చేయాలా అని ఆలోచించే వరకు కిచెన్లోకి వచ్చి చూసే వరకు రైస్ ఫుల్గా మిగిలిపోయింది అసలు. ఎందుకంటే నేను కూడా మధ్యాహ్నం అన్నం తినలేదు, ఎందుకో తినబుద్ధి కాలేదు. కొంచెం ఉప్మా ఉండే అది తినేసిన అన్నమాట. ఇంకా మా వారు కూడా హైదరాబాద్ వెళ్ళారు, నైట్ కానీ రారు, అంటే రేపు వస్తారు. ఇంకా రైస్ ఉంది, అందుకని ఏం చేద్దామంటే ఇంకా ఎగ్ పులావ్ చేసేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసిన. ఇంకా ఎగ్స్ బాయిల్ చేసిన సింపుల్గా ఎగ్ పులావ్ చేస్తాను.
అండ్ ఇంకా ఎగ్ పులావ్ అయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఏం లేదండి, ఆయిల్లో ఇంకా హోల్ గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, హోల్ గరం మసాలాస్ అన్నీ, ధనియాల పౌడర్, అలాగే ఇంకా గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా కొంచెం ఉడికిన తర్వాత బాయిల్డ్ ఎగ్ వేసుకొని అది కూడా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న రైస్ వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా ట్రై చేసుకొని తినండి, బాగుంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా మనం నార్మల్ రైస్ కంటే బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా సూపర్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో నేనైతే 1-2 సార్లు చేశాను అలాగా. ఎప్పుడు రెగ్యులర్గా ఏం చేయం కానీ ఎప్పుడో ఒకసారి. ఎక్కువగా మోస్ట్లీ నేను ఏదైనా ప్రయోగాలు చేస్తానంటే అది మా వారు ఇంట్లో లేనప్పుడే. మళ్ళీ మా వారు ఉన్నప్పుడు ఏంటంటే అన్నం చేయాలి, కర్రీ చేయాలి, రొట్టెలు చేయాలి, ఇవంతా ఉంటుంది. అదే మేము ముగ్గురం ఉన్నాం అనుకోండి, ఏదో ఒకటి టమాటా రైసు, ఎగ్ రైసు ఇలా ఏదో ఒకటి క్రియేటివిటీగా థింక్ చేస్తూ ఏదో ఒకటి చేసుకొని అడ్జస్ట్ అయ్యి హ్యాపీగా తింటామట. బట్ మా వారు ఇలా అస్సలు అడ్జస్ట్ అవ్వరు. కర్రీ కావాల్సిందే, రైస్ ఉండాల్సిందే, రొట్టెలు కావాల్సిందే అనమాట. ఇంకా అందుకనే ఎక్కువ అయితే తను లేనప్పుడే మేము ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటాము. అదేంటో కానీ టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కరి చేతి వంట ఒక్కోలా ఉంటుంది అన్నమాట. అందరి చేతి వంటలు ఒకేలా ఉండవు. ఒక్కొక్కరు ఎలా వండినా కానీ అది చేతి వాటమే మేబీ. అందులో ఇంకా నా వంతు కూడా నేను కూడా 90% అలాగే ఉంటుంది అనమాట. ఏది వండినా కానీ మోస్ట్లీ అందరికీ నచ్చుతుంది. ఇంకా పెద్దగా యాడ్ చేసేది ఏముండదు, మన ప్రేమ అంతా మేబీ అందులో యాడ్ చేసి వండుతామేమో. మోస్ట్లీ అయితే చాలా వరకు అయితే ఎవరన్నా ఇంటికి వచ్చినా కానీ నా గొప్పతనం నేను చెప్తున్నాను కాకపోతే ఎవరు వచ్చినా కానీ మోస్ట్లీ అయితే అందరికీ ఫుడ్ నచ్చుతుంది. ఇంకా నాన్ వెజ్ కంటే వెజ్లో అయితే చాలా బాగా నచ్చుతాయి అందరికీ. నా కర్రీస్ నాకు మళ్ళీ ఎవరింట్లో వాళ్ళకి తింటే నచ్చదు, మనకి ఏదైనా కానీ పక్కింట్లోయే బాగుంటుంది. అట్లీస్ట్ పచ్చడి వేసినా కానీ పక్కింట్లోయే బాగుంటుంది, అది అందరికీ తెలిసిందే. మోస్ట్లీ అయితే అలాగా. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, వేడి వేడిగా చాలా బాగుంది. ధీరజ్ బాబు అయితే ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాడు కూడా తిన్నాడు. దీని తర్వాత లక్కీ కూడా పెడుతున్నాడు. ధీరజ్ అయితే వీడియో క్లిప్ ఏం యాడ్ చేయలేదు, వాడు తిన్నది మంచిగా ఒక 2-3 టైమ్స్ వేసుకొని వేడి వేడిగా తిన్నాడు, వాడికి కూడా నచ్చింది. ఏంటి మమ్మీ ఈ రీసెంట్గా అయితే సండే నాన్ వెజ్ కూడా ఏం తెలియదు కదా, అట్లీస్ట్ బిర్యానీ అని ఆర్డర్ చేయని మళ్ళీ అడిగిండు. ఇంకా స్పెషల్గా నీకోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను బేటా, ఇగో ఎగ్గు పులావ్ బాగుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయంటే పాపం ధీరజ్ కూడా తిన్నాడు, ఏమనకుండా బాగుంది మమ్మీ అని చెప్పేసి అన్నాడు. అప్పుడప్పుడు ట్రై చేయొచ్చా బేటా ఇట్లాంటివి అని అంటే అవును చేయొచ్చు మమ్మీ చాలా బాగుందని చెప్పేసి అన్నాడు. ఇంకా వాడు తినేసి అయితే ఒక రౌండ్ బయట వేసుకోవడానికి వెళ్ళిండు. ఇంకా తర్వాత నేను లక్కీకి తినిపిస్తున్నాను. నాకు లక్కీతోనే పని ఎక్కువ ఉంటుంది, తినిపించడము, వాష్రూమ్. లక్కీ ఏ వీడియోలో అయినా కానీ మోస్ట్లీ ఒక్క డ్రెస్ ఉండదు, ఎందుకంటే డ్రెస్సులు చేంజ్ చేస్తూనే ఉంటాము, ఎందుకంటే వాష్రూమ్ చెప్పదు కాబట్టి. ఇంకా కొన్ని కొన్నిసార్లు అలాగన్నమాట. అందుకనే ఈ వీడియోకి డ్రెస్సులు చేంజ్ అవుతూనే ఉంటాయి లక్కీకి. సో అది స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి అర్థమవుతాయి అట్లాంటివన్నీ. ఫైనల్గా లక్కీ తిన్న తర్వాత లక్కీకి మెడిసిన్స్ కూడా వేస్తున్నాను. 2 మెడిసిన్స్ అయితే అయిపోయినాయి, తీసుకురావాల్సింది. ఇంకా లక్కీకి అయితే 2 డేస్ అయిపోయినాయి మెడిసిన్స్ అయిపోయి. ఇంకా ఏమో మళ్ళీ ఏమైనా లేనిపోని టెన్షన్స్ పెడతా ఉంటుంది, అందుకనే ఫస్ట్ వెళ్ళి మెడిసిన్స్ తీసుకురావాలి రేపైతే. సో ఇది మా daily routine, afternoon to night routine అన్నమాట. వీడియో కొంచెం లెంత్ అవుతుందని చెప్పేసి అక్కడక్కడక్కడ కొంచెం స్కిప్ చేసి ఫాస్ట్ మోడ్లో పెట్టి ఇలా మొత్తానికైతే వీడియో మా నైట్ రొటీన్ అన్నమాట. వీడియోస్కి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అసలు వీడియోస్ అన్ని మీ అందరికీ బోర్ కొడుతున్నట్టే ఉన్నాయి, అందుకనే వీడియోస్ అయితే అసలు లైక్స్ లేవు, వ్యూస్ కూడా ఎక్కువగా లేవు. ఇంకా నైట్ అయితే కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి ఇంకా పడుకుంటే మార్నింగ్కి స్కూల్కి వంటలు చేసేటప్పుడు హడావిడి ఉండదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thank you very much for watching.